ప్రతిరోజూ సూత్రాన్ని జీవించడం అంటే నా జీవితంలో ఒక మార్పు తీసుకురావడం. ఇది కేవలం ఒకసారి సాధించిన ఘనత కాదు, ఇది ఒక జీవన శైలి. నేను ఈ సూత్రాన్ని అర్థం చేసుకున్నప్పుడు అది నాకు ఒక కొత్త దారి చూపించింది. సామర్థ్యం, శిక్షణ మరియు అంతరాయాలను తొలగించడం, ఇవి అత్యుత్తమ ప్రదర్శనకు అవసరమైన మూలకాలు. ప్రతిరోజూ నేను చిన్న చిన్న అలవాట్లను ఆచరించడం ద్వారా నా అవచేతన మనస్సును రీప్రోగ్రామ్ చేస్తున్నాను. ఉదాహరణకు, నేను ప్రతిరోజూ పళ్ళు తోమడం ద్వారా నా ఆరోగ్యాన్ని కాపాడుతున్నట్లే, ధృవీకరణలు, జర్నలింగ్ మరియు సాధన ద్వారా నా మెదడును పదునుగా ఉంచుతున్నాను. ఈ చిన్న చర్యలు రోజువారీగా చేస్తే నాకు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. నాకు తెలుసు, ఆరోగ్యం, సంపద, సంబంధాలు, వృత్తి విజయాలు ఇవన్నీ రోజువారీ చర్యలతోనే వస్తాయి. నేను ప్రతిరోజూ మూడు ముఖ్యమైన అలవాట్లను కొనసాగించాలనుకుంటున్నాను: ధృవీకరణలు, ఏకాగ్రచర్య మరియు జర్నలింగ్. ఈ అలవాట్లు నాకు నా లక్ష్యాలను చేరుకోవడంలో సహాయపడతాయి. ప్రతి ఉదయం నేను ధృవీకరణలు చేస్తాను. నా లక్ష్యాలను స్పష్టంగా గుర్తించి వాటిని దృశ్యీకరించడం ద్వారా నా మనస్సులో దృఢమైన నమ్మకం ఏర్పడుతుంది. మధ్యాహ్నం నేను ఏకాగ్రంగా ఒక పని చేస్తాను. అది నా ప్రదర్శనను పెంచుతుంది, నా దృష్టిని కేంద్రీకరించడానికి సహాయపడుతుంది. సాయంత్రం నేను జర్నలింగ్ చేస్తాను. నా రోజు ఎలా గడిచిందో, నేను ఏమి నేర్చుకున్నానో నా భావాలను రాయడం ద్వారా నేను నా అభివృద్ధిని అర్థం చేసుకుంటాను. ఇది నాకు ప్రతిబింబన చేసే అవకాశం ఇస్తుంది, నా ప్రగతిని గమనించడానికి. అద్భుతత ఒక చర్య కాదు, అది ఒక అలవాటు. అరిస్టాటిల్ చెప్పినట్లుగా, మనము పదే పదే చేసే దానిలోనే ఉంటాము. నేను ఈ సూత్రాన్ని అనుసరించి ప్రతిరోజూ నా జీవితాన్ని మెరుగుపరచడానికి కృషి చేస్తున్నాను. స్వామి వివేకానంద చెప్పినట్లుగా, లేచి నిలబడి, మేల్కొని, లక్ష్యం చేరే వరకు ఆగకండి. ఈ మాటలు నాకు ప్రేరణ ఇస్తాయి. నేను ప్రతిరోజూ అత్యుత్తమ ప్రదర్శన సూత్రాన్ని జీవిస్తున్నాను.